అండి, నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి కోసం ఒక మంచి వీడియో చేసుకుందాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ద్వారా ఈ కుంభరాశి వారి ఎస్ అనే అక్షరంతో ఎవరైతే ఉంటారో వారికి, అలాగే కుంభరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అలాగే శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారి కోసం కూడా మన వీడియోలో చాలా అద్భుతంగా మనం ఒక మంచి విశ్లేషణ అనేది అది బ్రహ్మంగారు చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి మాటల ద్వారా మనం తెలుసుకుందామని. మన కుంభరాశి వాళ్ళకి ఏవైనా ఇబ్బందులు మొదలవుతున్నాయి అని మొదట్లోనే అనుకుంటే మాత్రం అది మన అనుకునే వారితోటే మొదలవడం అనేది జరుగుతూ ఉంటుంది. మన ప్రశాంతమైనటువంటి జీవితంలో మనకి డబ్బు అంటే ఏదైతే ధనం ఏదైతే ఉందో దాని ద్వారానే గొడవలు, కష్టాలు, బాధలు అనేవి మొదలయ్యే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అది మన కుటుంబ సభ్యుల నుంచి ఇంకా ఎక్కువగా మన ఇబ్బందులు పడే అవకాశం కూడా కుంభరాశి వాళ్ళకు ఉంటుంది. డబ్బు అనేది కుటుంబంలోని కలహాలను సృష్టించడంతో పాటుగా ఆస్తులను విడదీయడం, తల్లిదండ్రుల యొక్క పేరుని మనం మసకబార్చడం, అలాగే మన తల్లిదండ్రుల యొక్క పేరుని ఎంత గొప్పగా నిలబెడదామని ప్రయత్నించినప్పటికీ కూడా ఈ డబ్బు అనే విషయం, ఈ పాము ఏదైతే ఉందో అది అన్నదమ్ముల మధ్య చిచ్చు పెట్టడం, అక్క చెల్లెల మధ్య చిచ్చు పెట్టడం, తల్లిదండ్రులు పిల్లల మధ్యన విభేదాలు సృష్టించడం, నా అనుకునే వారందరినీ కూడా విడగొట్టేటువంటి అతిపెద్దమైనటువంటి విషయం ఏదైతే ఉందో అది డబ్బులోనే ఉంది. తస్మత్ జాగ్రత్త. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా, మనం చేసేటువంటి ప్రయత్నాలు ఎన్ని ఫలితాలు మనం సక్రమంగా నిర్వర్తించుకున్నప్పటికీ కూడా, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం ఎంత ఉన్నప్పటికీ కూడా ఈ ధనం అనేది ఆ అహంకారానికి మనం ఎన్ తల వంచవలసినదే. అందరూ కూడా మన నుంచి దూరం, ఎవరికి వారు దూరం అయ్యే అవకాశాలు మాత్రం చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు, మరీ ముఖ్యంగా ఈ ధనమే అన్నిటికీ కూడా అందరినీ విడగొట్టేది, ఒక మంచి కుటుంబాన్ని కూడా విడగొట్టేది కూడా ఈ ధనమే. అలాగే కొన్ని విషయాలు మన కుంభరాశి వాళ్ళలోకి మన అనుకునే వారితోటి ఎప్పుడు కూడా యుద్ధం చేయవలసి ఉంటుంది. అలాగే చాలా విషయాల్లో కష్టకాలంలో కూడా మన అనుకునే వాళ్ళు కూడా మనకి దూరం అవ్వడం కుంభరాశిలోని ఎస్ అనే అక్షరం వాళ్ళకి ఎక్కువగా జరుగుతుంటది. మన అనుకునే వాళ్ళకి మన కుటుంబం నుంచి మనల్ని ఎస్ అనే అక్షరం వాళ్ళు ఎక్కువగా ఎంతమంది అయితే స్నేహితులు ఉంటారో, బంధువులు ఉంటారో, చాలామంది ఉంటారు. కానీ మనకి కష్టకాలంలో ఎవ్వరు కూడా ఉపయోగపడకపోవడం అనేది పాపం వీళ్ళకి చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం.
అలాగే ఆరోగ్యపరంగా అయితే చాలా బావుంటుంది. అలాగే ఆత్మీయులుగా కూడా చాలామంది ఉంటారు. కానీ మనం ఏదైతే ఎవరికైతే సరే మనం ఒక ధనాన్ని సహాయం చేస్తామో, ఎవరికైతే మనం ఇష్టపూర్వకంగా ఎవరికైనా ఏ సహాయం చేసినప్పటికీ కూడా అవతల వాళ్ళు ఆ ఇష్టపూర్వకంగా సహాయాన్ని తీసుకొని తిరిగి మన మీదే పెత్తనం చలాయించడానికి ప్రయత్నాలు ఎక్కువగా చేస్తారు. అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి. మీ చుట్టూ ఎప్పుడూ కూడా శత్రువులు అనేవాళ్ళు ఎప్పుడు కూడా ఉంటారు. మీరు ఆ విషయాన్ని ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. అలాగే మన జీవితంలో మన లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సాధించుకోవడానికి మనకి ఈ అక్టోబర్ మొదటి వారం నుంచి కూడా పరమేశ్వరుడు మంచి అవకాశాన్ని ఎస్ అక్షరం వాళ్ళకి ఒక అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కూడా కల్పించబోతున్నాడు. ఇటు ఉద్యోగ విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ అన్ని విషయాలు కూడా చాలా చక్కగా మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా నెరవేరే ఆసన్నమైనది. అలాగే మన గత ఏడెనిమిది నెలల నుంచి మనం ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు ఇవన్నీ ఎన్ని చూసినప్పటికీ కూడా మన ప్రయత్నాలు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అవి సఫలీకృతం అవ్వకపోవడంతో పాటుగా మన అనుకునేవారు ఎప్పుడు కూడా మనల్ని ఏదో ఒక రకంగా వేధించడం, హింసించడం అనేది మనకి ఎక్కువగా జరుగుతున్నది. కాబట్టి మనం చేసుకున్నటువంటి నిర్ణయాలు అంటే మనం చేసుకున్నటువంటి దాన ధర్మాలు అవ్వచ్చు, పూజల ఫలితాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనల్ని ఒక అద్భుతంగా మనల్ని కాపాడుతూ మన జీవిత గమ్యం కాసి మనం ఎలాగైతే నడుచుకుంటున్నామో ఆ నడవడిక సరైన దారిలోని ఆ పరమాత్ముడు తీసుకువెళ్ళి మన జీవితాన్ని ఒక అద్భుతమైనటువంటి మార్గ నిర్దేశకులుగా మనల్ని నిలబెట్టడానికి ఎంతో అవకాశం ఇచ్చే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది కుంభరాశి వాళ్ళకి. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, ఆరోగ్యం అవ్వచ్చు, అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు అన్నీ ఉంటాయి. కానీ పిల్లలు కొంచెం చెడు మార్గాన నడుచుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తల్లిదండ్రులు పిల్లల మీద ఒక కంటి కనిపెట్టవలసినటువంటి బాధ్యత కూడా పిల్లల మీద చాలా ఎక్కువగా ఉంది. కుంభరాశి వాళ్ళ యొక్క మనసు అనేది చాలా అమృతం లాంటిది. అలాగే వాళ్ళని బాధ పెడితే మాత్రం వాళ్ళు విషక విషం కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళని ఎంత ప్రేమగా చూసుకుంటే, కుంభరాశి వాళ్ళని ఎంత ప్రేమగా చూసుకుంటే, ఎంత ఆప్యాయతగా చూసుకుంటే వాళ్ళు కూడా మనకి ఇచ్చేటువంటి ప్రేమ అమోఘమైనది. వాళ్ళు మనకి మీద చూపించేటువంటి ప్రేమ అమోఘమైనది. అందుకే కుంభరాశి వాళ్ళకి జాయ, దయ, కరుణ చాలా ఎక్కువగా ఉంటాయి. మరి ముఖ్యంగా దాన ధర్మాలు చేయడం కానీ, ఇతరుల మనసును నొప్పించుకోవడం కానీ, ఇలాంటివి ఏ పని కూడా అంటే ఎవరిని బాధ పెట్టడం అనేది వీళ్ళకి తెలియదు. కానీ కుంభరాశి వాళ్ళు ఎప్పుడు కూడా తమకు తామే ఎప్పుడు కూడా ఒక క్వశ్చన్ అనేది వేసుకుంటూ ఉంటుంటారు. మేము ఏ పని మొదలుపెట్టినా సరే అది సరైన విషయంలో సరైన టైంలో ఎందుకు పూర్తి కాదు?
మా జీవితంలో మేము చేసుకున్నటువంటి తప్పు ఏమైనా ఉన్నదా అనేది కూడా ఆలోచించుకుంటుంటారు. కొన్నిసార్లు వీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా అవి కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు వీళ్ళ జీవితాన్నే టర్నింగ్ తిప్పే అవకాశాలు కూడా కుంభరాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటాయి. మరీ ముఖ్యంగా యవ్వన వయసులో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి వీళ్ళ జీవిత గమ్యాన్నే మార్చగలిగేటువంటి గొప్ప శక్తులుగా మారే అవకాశం ఉంటుంది. చాలా చిన్నతనం నుంచి కూడా గొప్ప ఉపాయాలు కానీ, మంచి తెలివితేటలు కానీ, మంచి మహా అద్భుతమైనటువంటి మాట తీరు కానీ, మంచి మేధస్సు కానీ, మంచి అందం కానీ, ఇవన్నీ కూడా భగవంతుడు కుంభరాశికి ఇవ్వడం వల్ల ఎవరినైనా సరే ఇట్టే ఆకర్షించగలిగేటువంటి శక్తి కుంభరాశి వారిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదే కాకుండా వీళ్ళ జీవితంలోని ఎన్నో గొప్ప గొప్ప పదవులను, అత్యున్నతమైనటువంటి పదవులను వీరు స్వీకరించే అవకాశం కూడా ఉంటుంది. మంచి ఉద్యోగాలు సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార రంగంలో కూడా మహా అద్భుతంగా వ్యాపారాలు చేసి కుటుంబాన్ని కూడా చాలా చక్కగా చూసుకునేటువంటి బాధ్యత కూడా వీరు తీసుకుంటారు. అలాగే వీరు ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని మంచి పనులు, ఎన్ని చక్కగా వీళ్ళు నిర్వర్తించుకున్నప్పటికీ కూడా మనసులో ఏదో ఒక చిన్న వెలితి అనేది వీళ్ళకి ఎప్పుడు కూడా వెంటాడుతూనే ఉంటుంది. కావున మనం ఎప్పుడూ కూడా పరమశివుని యొక్క ఆరాధన, భక్తి, అతని యొక్క నామస్మరణ మనం ఎప్పుడూ చేసుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే అవన్నీ ఎదుర్కొంటూ కూడా మన జీవిత గమ్యాన్ని మనం చాలా చక్కగా నిర్వర్తించుకోగల శక్తి మనకి కుంభరాశి వాళ్ళకి ఆ భగవంతుడు కల్పిస్తున్నాడు. అలాగే ఈ ఎస్ అక్షరం వాళ్ళు ప్రేమ వ్యవహారిక జీవితంలో చూసుకున్నట్లయితే మాత్రం భార్యాభర్తల యొక్క జీవితం అనేది అన్యోన్యమైనటువంటి జీవితం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా సరే ఒకళ్ళ చెయ్యి ఒకళ్ళు విడవకుండా తమ జీవితాన్ని, తమ భర్తని తమ కాపాడుకుంటూ ఎంతో చక్కగా కుటుంబాన్ని ఎంతో చక్కగా వీళ్ళు తీసుకెళ్లేటువంటి ధైర్యం చూశారు. అది ప్రపంచం అంతా కూడా చూసి నేర్చుకోవలసినటువంటి ఒక గొప్ప విధి ఈ కుంభరాశి వాళ్ళని, ఎస్ అక్షరం వాళ్ళు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడి, ఎన్నో బాధలు పడినప్పటికీ కూడా వీళ్ళకి ఒక ముప్పై సంవత్సరాల వయసు వచ్చిన దగ్గర నుంచి కూడా ఇంకా వెనక్కి చూసుకోవాల్సినటువంటి పని ఉండదు. వ్యాపారంలో కానీ, ధనంలో కానీ, అలాగే ఐశ్వర్యంలో కానీ, సొంత ఇల్లు కొనుక్కోవడం కానీ, వాహనం కొనుక్కోవడం కానీ, ఇలా కష్టాలన్నీ కూడా దూరం అవుతాయి. వీళ్ళ జీవితం అనేది చాలా అభ్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్ళే అవకాశం కూడా ఈ కుంభరాశి వాళ్ళకి కలుగుతుంది. జీవితంలో వీళ్ళు సాధించింది లేదు, ఇది లేదు అనేది లేకుండా వీళ్ళు అనుకునే లక్ష్యాలన్నీ కూడా చాలా చక్కగా సాధిస్తారు.
ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకున్నటువంటి రుణ బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం తీర్చుకోగలుగుతాము. మన చెల్లెళ్ళకి గాని, అన్నదమ్ములకు గాని ఎవరికైనా సరే ఏ కష్టం వచ్చినా సరే ఇట్టే సహాయపడేటువంటి మన మనసు మనకుంటుంది. ఎంతమంది మన మనసును గాయం చేసినా గాయం చేసేవారిని కూడా మనం ప్రేమించేటువంటి ఒక గొప్ప మనసు కూడా మనకుంటుంది. కాబట్టే మన జీవితంలో మనం ఏ లక్ష్యాన్నైనా సరే ఈజీగా సాధించుకునే అవకాశం ఆ పరమాత్ముడు మనకిస్తున్నాడు. అలాగే కుంభరాశి వాళ్ళు ఎప్పుడు కూడా అనునిత్యం కూడా పరమేశ్వరుని యొక్క నామాన్ని జపించండి. ఇటు మీ కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోవడంతో పాటుగా మీ జీవితంలో అనుకున్నటువంటి లక్ష్యాన్ని మీరు సాధించుకోగలుగుతారు. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మీరు ప్రతిరోజు కూడా గణపతి దేవుని యొక్క ఆరాధన మాత్రం తప్పకుండా చేసుకుంటూ ఉండండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.